Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో kajjikayalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కప్పు కొలతలతోటి చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. అలానే హాఫ్ కప్ వరకు మైదా పిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా పిండికి బదులు గోధుమ పిండిని వాడుకోవచ్చు. అలానే రెండు స్పూన్ల వరకు ఉప్మా రవ్వను వేసుకున్నాను. దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు. అందులోకి ఒక స్పూన్ నెయ్యి, అలానే చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తం పిండిలో నెయ్యి ఉప్పు అంతా బాగా కలిసిపోయేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకొని మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే ఇలా ముద్ద వచ్చేంత వరకు కలుపుకోవాలి. దీన్ని బాగా ప్రెస్ చేస్తూ బాగా ఇలా కలపాలి. పిండిని కలిపితే మనకి బాగా మెత్తగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ పిండిని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఫుల్ కప్పు మనం గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఫుల్ కప్పు పుట్నాల పప్పు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ఇలా బెల్లాన్ని నలగొట్టేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ఇలా వేసేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఇందులోకి నాలుగు యాలకులు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని పిండిలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఒకసారి స్వీట్ చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేసుకోవడం లేదు, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని పక్కన పెట్టేసి మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని ముద్దలుగా చేసేసుకుందాము. మనకి ఏ సైజులో చపాతీలు కావాలో ఆ సైజులో పిండి ముద్దల్ని చేసుకోండి. నేనైతే kajjikayalu చేసుకోవడానికి చిన్న చెక్కనే వాడుతున్నాను, అందుకని చిన్న చిన్న ఉండలే చేసుకుంటున్నాను. లేకపోతే కనుక మీరు చపాతీ ముద్దని ఇలా రోల్ చేసి పొడవుగా ఇలా చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా కూడా ఈజీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే కనుక మనకి ఉండలన్నీ ఒకే సైజులో వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఉండలన్నింటినీ ఒక పక్కకు వేసేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా చిన్న ఉండలు చేసుకుంటున్నానని, అందుకని చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు కనుక పెద్ద ఉండలు కావాలంటే ఇంకొంచెం పెద్దగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఉండల్ని ఇలా రోల్ చేసేసుకొని పొడిపిండిలో అద్దేసి చపాతీలు అయితే చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా చపాతీలు చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చపాతీలు చేసుకున్న తర్వాత కజ్జికాయ చెక్కని తీసుకొని ఇందులో లోపల కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి, లేదా పొడి పిండిని కూడా చల్లుకోవచ్చు. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీని ఇలా వేసేసుకొని దానిలోకి ఇలా మనం చేసి పెట్టుకున్న పిండిని నేనైతే రెండు స్పూన్ల వరకు వేసేసుకున్నాను. ఎక్కువ పెట్టేసుకోకూడదు. ఎక్కువ పెట్టేసుకున్నామంటే అంచుల మీద పిండి పడిపోయి ఈ చివరలు అనేవి సరిగ్గా అంటుకోవు. ఇప్పుడు దాని మీద వాటర్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసామంటే మనకి కజ్జికాయ అనేది ఈజీగా వచ్చేసింది. చూసారు కదా, ఇలా చేసేసుకొని ఒక్కొక్కటిగా ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇది చివరగా చేసుకున్న చపాతీ. నేను కలుపుకున్న పిండికి చేసుకున్న పిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా కొలతలతో చేసుకున్నారంటే కనుక మీకు కూడా ఇలానే కరెక్ట్గా సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్ని కజ్జికాయల్ని చేసుకున్న తర్వాత మీకు ఈ చివర్లు కనుక నచ్చకపోతే ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న kajjikayalu నాకైతే రెండు ప్లేట్ల వరకు వచ్చేసినాయి. ఇప్పుడు బాండి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా ఇలా బాండీలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై అవ్వనిచ్చి ఇలా ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకున్నామంటే కనుక మనకి రెండో వైపు కూడా ఫ్రై అయిపోతుంది. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కజ్జికాయల్ని ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన కజ్జికాయలన్నింటినీ కూడా ఇలానే చేసేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నాకు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా చేసుకున్న కజ్జికాయల్ని ప్లేట్లోకి వేసేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా కూడా చక్కగా నిల్వ ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.